హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు భారీ షాకింగ్ న్యూస్. మనకు ఏప్రిల్ 1 నుంచి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. అయితే చాలా జిల్లాల్లో రేషన్ డీలర్లు ఏం చేస్తున్నారంటే రేషన్ షాపులను అయితే ఓపెన్ చేయట్లేదన్నమాట. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, రేషన్ పంపిణీ ఏ విధంగా కొనసాగుతుంది రాష్ట్రంలో అనేది క్లియర్గా ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రేషన్ కార్డుదారులకు షాకింగ్. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం తీసుకుందామని రేషన్ లబ్ధిదారులు రేషన్ షాపులకైతే వెళ్తున్నారు. అక్కడ రేషన్ డీలర్లు వీళ్ళకు షాక్ ఇస్తున్నారు. కొన్ని జిల్లాల్లో షాపులు అయితే ఓపెన్ చేయడం లేదు, మిగతా చోట్ల టైం పాటించడం లేదని లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. అంటే అసలు షాపులే ఓపెన్ చేయట్లేదు, ఓపెన్ చేసిన చోటనైతే అసలు టైం అయితే పాటించలేదన్నమాట. అంటే వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఓపెన్ చేయడం, ఇష్టం వచ్చినప్పుడు బంద్ చేయడం అయితే చేస్తున్నారు. దీంతో రేషన్ షాపులు ఎప్పుడు తెరుస్తారని లబ్ధిదారులు వాటి చుట్టూ కాళ్ళెరగలుగా తిరుగుతున్నారనమాట. అయితే ఈ రేషన్ లబ్ధిదారులు ఏం కోరుకుంటున్నారంటే అధికారులు దీనిపై ఫోకస్ పెట్టాలని అయితే వాళ్ళు చెబుతున్నారు. ఇక.